నమస్తే అండి. ఇక్కడ మనం చూస్తున్న వాటర్ పేర్నంబట్ రోడ్ ఫిష్ షోరూమ్ కంటే కొద్దిగా ముందు కొత్తగా డ్రైనేజీలు వేసినారు, అయినా వాటర్ పోవడం లేదు. వాహన చోదకులకు చాలా ఇబ్బందిగా ఉంది. తరచూ ఇక్కడ యాక్సిడెంట్లు కూడా జరుగుతూ ఉంటాయి. దీనిపై వెంటనే రోడ్డు అధికారులు చూసి స్పందించాల్సిందిగా కోరడం అనేది. అలాగే పాపేపల్లి డౌన్లో కూడా డ్యామ్ ఉంది. ఆ డ్యామ్ దగ్గర కూడా ఇలాంటి ప్రాబ్లం ఉంది. దయచేసి ఈ సమస్యను అయినంత తొందరగా అధికారులు చూసి స్పందించాలి.